హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఒక మంచి మెసేజ్తో మీకు వీడియోలో ముందుకు వచ్చాను. చూడండి, నేను చెప్పేది ఇలా వేణుగోపాల స్వామిని దర్శించుకుంటూ నేను చెప్పే ఈ ముఖ్యమైన సమాచారాన్ని విని మీరు కూడా ప్రయత్నించండి. స్వామికి దగ్గరగా వెళ్ళండి, స్వామిని దర్శించుకోండి. ఏమిటి ఆ ముఖ్యమైన విషయము అనుకుంటారా? అదేనండి, ప్రతి ఒక్కరి హిందువుల యొక్క కోరిక వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎలాంటి దర్శనం దొరికినా మహద్భాగ్యంగా భావించే మనమందరము అంగప్రదక్షిణకు చాలా చేయాలనేసి కోరికతో, భక్తితో, ఎన్నో మన మనో ఉద్వేగాలతో ఉంటాం కదా. అలాంటివి ఇంతవరకు మనకు ఎలక్ట్రిక్ డిప్ ఉండేది. అంటే ప్రతి నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు ఆ సైట్ ఓపెన్ అవుతూనే నెట్ ఫాస్ట్గా పెట్టుకొని నెట్ సెంటర్లలోకి వెళ్ళేసి మన ఆధార్ కార్డు రిజిస్టర్ చేసినప్పుడు మనకు ఫాస్ట్గా మనం చేసుకున్నామంటే టికెట్ మనకు దొరుకుతుంది. అందులోనూ టికెట్కి ఎలాంటి కాస్టు ఉండదన్నమాట. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో సుప్రభాత సేవ జరుగుతూ ఉన్నప్పుడు అంగప్రదక్షిణ ఆ తులాభారము బంగారు అది ఉంది కదా ధ్వజస్తంభము, అక్కడ ముందు నుంచి మనం అలా తడిగుడ్డలతో కోనేరులో స్నానం చేసి తడి బట్టలతో స్వామి మేలుకునే టైంలో మనం పొర్లుదొండలు పెడుతూ ఉంటే స్వామి ఆహా నా భక్తులు ఇంత ఉదయాన్నే నా కోసం ఇలా పొర్లుదండాలు పెడుతున్నారా అనేసి స్వామి యొక్క కరుణ చూపులు మన మీద పడుతూ ఉంటే ఆహా ఊహించుకుంటే ఎంత బాగుందో కదా. అలాంటి టికెట్లు ఇంతకుముందు మనకు ఆన్లైన్లో ముందు చెప్పిన విధంగా బుక్ చేసుకునే వాళ్ళము. తర్వాత 2-3 మంత్స్ బ్యాక్ నుంచి ఏం చేశారు, దాన్ని కూడా డిప్పులో పెట్టేశారు, ఎలక్ట్రిక్ డిప్పులో పెట్టేశారనమాట. ఎలక్ట్రిక్ డిప్పులో పెడితే కోట్ల మంది భక్తులు నెంబర్లు వాళ్ళ వివరాలు ఇస్తుంటారు కాబట్టి అక్కడ మనకు దొరకవు. ఎప్పుడో ఇంకా స్వామి దయ మన మీద ఉంటే అప్పుడు మనకు ఏదో తగులితే మనకు ఆ డిప్పులో ఆ అంగప్రదక్షిణ సేవ కానీ సుప్రభాత సేవ కానీ ఇలాంటివి మనకు దొరుకుతాయి. అలాంటప్పుడు మనము చాలా రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే నిన్న శుక్రవారం వచ్చింది కదా, ఈ శుక్రవారం రోజు డైల్ your ఈవోలో ప్రోగ్రాంలో భక్తులు అడిగిన ఈ ప్రశ్నకి ఆయన ఏం చెప్పారంటే, ముందు మాదిరిగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఎలక్ట్రిక్ డిప్లో నుంచి అంగప్రదక్షిణ టికెట్స్ని తీసేసాము, డైరెక్ట్ ఆన్లైన్లో 23వ తేదీ 10 గంటలకు ఓపెన్ చేసే సైట్లో బుక్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇది మనలాంటి భక్తులకి చాలా వినసొంపైనది, ఇంకా మనసు పరుగులు పెడుతుంది స్వామి దర్శనానికి. చాలా మంచి న్యూస్తో వచ్చాను కదండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమి దీనిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెషన్లో తెలియజేయచ్చు, వాటికి మేము రిప్లై ఇస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తిరుమల గురించి సమాచారము ఎంత ఆన్లైన్లో మనం అప్డేట్ అయి ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక డౌట్ వస్తూనే ఉంటుందన్నమాట. తిరుమల అంటేనే అంత వైకుంఠము. అక్కడికి వెళ్తున్నాము అంటే మనము చనిపోయిన తర్వాత వైకుంఠకి వెళ్తారు, కైలాసం వెళ్తారు ఇలాగ అంటుంటారు. అవి ఎవరు చూడలేదు, అదంతా ఒక ఊహాగానం లాగా ఉంటుంది. కానీ ఇక్కడ మనము ప్రాణంతో ఉన్నప్పుడు బ్రతికున్నంతలోనే స్వామి సన్నిధికి ఎక్కడికి వెళ్ళినా అది వైకుంఠమే అని ఫీల్ అయ్యి మనం వెళ్ళాలి. ఏదో వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నాం, ఏదో మాట్లాడుతున్నాం, ఏదో చేస్తున్నాం, వాళ్ళు ఇవి చేసుకున్నారు, అవి కట్టారని కాదు. మౌనంగా స్వామిని మనసులో ధ్యానించుకుంటూ స్వామికి అతి దగ్గరగా ఉండాలి. మన మనసు ఎప్పుడు స్వామి పాదాల చెంతనే, స్వామి పైనే మన దృష్టి పెట్టుకోవాలి. అలాంటిది తిరుమల కొండపైకి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి మన కోసం కలియుగంలో వైకుంఠ తిరుమల 7 సప్తగిరులపైన నిలబడి మన కోసం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఎంత ఆనందంగా ఉంటుంది. మనం ఎంత భక్తిగా వెళ్ళాలి, ఎంత మనసు అర్పించాలి స్వామి కోసము. అందుకనేసే చెప్తున్నాను, ఒక అంగ ప్రదక్షిణే కాదు, మనకి ఎలాంటి స్వామివారు అవకాశం ఇచ్చిన దర్శనము ఏదైనా కూడా మనం వెళ్ళాలి. సేవ చేయాలన్నా కూడా అది అదృష్టము, ఆయన దయ ఉంటేనే అవన్నీ మనకు వస్తాయన్నమాట. కాబట్టి ఈ అంగప్రదక్షిణ టికెట్లు ఈ నెల నుంచే, అంటే ఈ నవంబరు 2025 ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు ఓపెన్ అయ్యే టీటీడీ వెబ్సైట్లో మీ వంతు ప్రయత్నం చేయండి. స్వామి కృప ఉంటే తప్పకుండా అందరికీ టికెట్స్ వస్తాయి. డైలీ 750 టికెట్ల చొప్పున నెల అంతటికి వదులుతారు. అక్కడ మనకి ఏ డేట్ అవసరమో అది చేసుకుందాం. Thank you for watching.